Guys, welcome back to my channel GaManTalks. ఇంతకుముందు షార్ట్ వీడియోలో చెప్పినట్లు I'm travelling to UK all by myself. Solo గా travel చేస్తున్నాను. This was on December 25th, 2025, Christmas రోజు అనమాట. ఎర్లీ మార్నింగ్ 5 ఓ క్లాక్కి ఫ్లైట్ ఉన్నింది ఫ్రమ్ బెంగళూరు. సో నేను ఆ రోజు నైట్ చిత్తూరు నుంచి బెంగళూరుకి ట్రావెల్ చేశాను. యూజువల్లీ మనకి ఫ్లైట్ 5 ఓ క్లాక్ అంటే 3 అవర్స్ ముందే మనం ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోవాలి. That was around 2 o'clock అనమాట. నేను ఆన్ టైం రీచ్ అయిపోయాను. Before entering into the airport నేను మా ఫ్యామిలీ అందరితో ఫొటోస్ తీసుకుంటున్నాను ఫర్ మెమరీ సేక్. ఇంకొంతమంది ఫ్రెండ్స్ వస్తానంటే నేనే వద్దన్నాను. ఎందుకంటే వచ్చిన 5 మినిట్స్ కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేయము, రాగానే లోపలికి వెళ్ళిపోతూ ఉంటాము. సో దానికోసం ఇంత దూరం ట్రావెల్ చేయడం ఎందుకు అని చెప్పాను అనమాట. అయినా two of my friends came to the airport and surprised me. I know ఖచ్చితంగా మా ఫ్యామిలీ ఎమోషనల్ అవుతారు నేను స్టార్ట్ అయ్యేటప్పుడు అని. బట్ ఆల్రెడీ నేను ఇంటి దగ్గరే చెప్పాను to not get emotional at airport అని. వన్ వీక్ ముందు నుంచే they were so dull నేను ఇలా వెళ్తున్నాను అని. I was doing work from home for the last 5 years. ఖచ్చితంగా మా పేరెంట్స్ నన్ను మిస్ అవుతారు. ఎందుకంటే ఆ 5 ఇయర్స్ కూడా ఎమోషనల్ బాండ్ ఎక్కువ ఉన్నింది నాకు మా పేరెంట్స్. ఎమోషన్స్ని పక్కన పెట్టి ప్రాక్టికల్గా ఆలోచిస్తే I will be available on phone call at any time, I'm just a flight away అనే రియాలిటీని వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేయాలి కూడా, because there is no other option for now కాబట్టి. ఇన్ కేస్ నేను వాళ్ళని ఎక్కువ మిస్ అయినా, వాళ్ళు నన్ను ఎక్కువగా మిస్ అయినా ఇమీడియట్గా ఇండియా విజిట్ చేయడానికి నేను అస్సలు వెనకాడను. సో ఆ విషయం వాళ్ళకి తెలిసేలా చేశాను కాబట్టి they felt bit better అనిపించింది. సో ఇంతకు ముందు చెప్పాను కదా, టూ ఆఫ్ my friends ఎయిర్పోర్ట్కి వచ్చి సర్ప్రైజ్ చేశారని, వీళ్ళే వాళ్ళు. ఆ మిడ్ నైట్ అంత దూరం నా కోసం రావడం నాకు హ్యాపీగా అనిపించినప్పటికీ ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ చేయలేకపోయాను అని కొంచెం బాధగా అనిపించింది. అప్పటికి 2:30 అయిపోయింది. కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, to complete security check, check in baggages and to get boarding pass అని. సో బెటర్ కొంచెం త్వరగా స్టార్ట్ అయితే అన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు ఆన్ టైం అనిపించింది. When the moment came అందరూ ఎమోషనల్ అయ్యారు. అంతెందుకు, నాకే చాలా ఏడుపు వచ్చేసింది. ఇప్పటి వరకు వేరే వాళ్ళు అలా ఫీల్ అవుతూ ఉంటే నేను చూస్తూ ఉండేదాన్ని. బట్ ఆ సిచ్యువేషన్ నాకు వచ్చినప్పుడే తెలిసింది అది ఎంత బాధగా ఉంటుంది. ఇలాంటి టైంలోనే మనం ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉండాలి అనిపిస్తుంది. లోపల చాలా బాధగా ఉన్నప్పటికీ అది నా ఫేస్లో చూపిస్తే మా పేరెంట్స్ ఇంకా డల్ అవుతారు అనిపించింది. సో నేను నవ్వుతూనే బాయ్ చెప్తూ వెళ్ళానన్నమాట. నేను దూరంగా వెళ్తున్నానని మా ఇంట్లో వాళ్ళకి చాలా బాధగా ఉంది. అలాగే Solo గా ట్రావెల్ చేస్తున్నాను కదా, చాలా భయం కూడా ఉన్నింది. సో నేను కాన్ఫిడెంట్గా కనిపించేసరికి మా డాడీ వాళ్ళకి ఆ భయం పోయింది. ఫైనలీ అందరికీ బాయ్ చెప్తూ I have started from there. నేను చాలా కాషియస్గా ఉన్నాను.
కొంచెం ఎమోషనల్‌గా ఫీల్ అయినా వీళ్ళు ఇంకా డల్ అయిపోతారు అని.
సో
అలా నవ్వుతూ ఒక బిగ్ స్మైలీ ఫేస్‌తో I have moved from there.
Move
అవుతూ ఉన్నప్పుడు సడెన్‌గా వాళ్ళు మధ్య మధ్యలో పిలుస్తూనే ఉన్నారు. సో, మధ్య మధ్యలో ఆగి వాళ్ళకి బాయ్ చెప్తూ అలా ముందుకి వెళ్ళిపోతున్నాననమాట.
అలా
కాన్ఫిడెంట్‌గా వెళ్తూ ఉన్నాను కానీ I was felt bit nervous, ఒకటే వెళ్తున్నాను కదా! సో, క్విక్‌గా సెక్యూరిటీ చెక్ కంప్లీట్ చేసేసుకొని లోపలికైతే వెళ్ళిపోయాను.
సో
లోపలికి వెళ్ళగానే బ్యాగ్స్ చెక్ ఇన్ చేయడం కోసం కౌంటర్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ వెయిట్ చెక్ చేస్తే ఒక బ్యాగ్‌లో ఎక్కువ వెయిట్ ఉండింది. So, I had to shuffle things from one bag to another. 1 kg మాత్రమే ఒక బ్యాగ్‌లో ఎక్కువ ఉనింది. నేను వాళ్ళని చార్జ్ ఎంత అవుతుంది అని అడిగితే 7900 చెప్పారు. షాకింగ్‌గా అనిపించింది. అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళ హెల్ప్‌తోనే ఆ లగేజ్‌ని షఫుల్ చేశాను.
క్విక్
ఇంకా బ్యాగ్స్ చెక్ ఇన్ కంప్లీట్ చేసేసుకొని బోర్డింగ్ పాస్ కూడా తీసుకొని వచ్చేసాను. స్టిల్ మా పేరెంట్స్ నా కోసం బయట వెయిట్ చేస్తూనే ఉన్నారు. సో, ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాననమాట.
ఫ్లైట్
ఇంకా 2 అవర్స్ టైం ఉంది. ఆ 2 అవర్స్ వాళ్ళని ఎందుకు బయట వెయిట్ చేపించడం అని నేను వాళ్ళని స్టార్ట్ అయిపోమని చెప్పాను.
అవతల
మా పేరెంట్స్ స్టార్ట్ అయిపోయారు. ఇవతల నేను కూడా స్టార్ట్ అయిపోయాను. సడెన్‌గా ఒక్కసారిగా అనిపించింది 30 ఇయర్స్ ఆఫ్ my లైఫ్‌ని 3 సూట్ కేస్‌లో ప్యాక్ చేసి తీసుకెళ్ళిపోతున్నానా అని. ప్రతి ఒక్క అమ్మాయి పెళ్లి తర్వాత ఫీల్ అయ్యేది ఇదే అనుకుంటా. ఇలాంటి ఒక ఫీలింగ్ మనం ఎక్స్‌పీరియన్స్ చేస్తే గానీ అంత ఫీల్ అవ్వలేము అనిపిస్తుంది. Anyway, we have to be practical and move on in life. Yeah! ఆ రోజు క్రిస్మస్ అని చెప్పాను కదా! సో, అందరూ హ్యాపీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్ అని విష్ చేస్తూ ఉన్నారనమాట. ఆ స్టాఫ్ పీపుల్ అందరూ కూడా.
Which
Brings smile on my face again. చాలా చీర్‌ఫుల్‌గా ఉన్నారు అందరూ కూడా.
సడన్
సడెన్‌గా నెక్స్ట్ ఏంటి అని అనిపించింది. సో, నెక్స్ట్ అక్కడ స్క్రీన్ పైన మన ఫ్లైట్ నంబర్స్ అండ్ టైమింగ్స్ అన్నీ డిస్ప్లే అవుతూ ఉంటాయి. అవి చెక్ చేసుకున్నాను. ఇన్ కేస్ మన ఫ్లైట్ డిలే అయితే కూడా అక్కడ కనిపిస్తుంది. సో, ఆన్ టైమే ఉన్నింది నా ఫ్లైట్ అయితే. అలాగే బోర్డింగ్ గేట్ కూడా చెక్ చేసుకున్నాను. అక్కడి నుంచి బోర్డింగ్ గేట్‌కి అరౌండ్ 14 మినిట్స్ వాక్ చూపించిందనమాట. ఫ్లైట్‌కి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి I spend some time at duty free shops. Airport మొత్తం కూడా క్రిస్మస్ డెకార్‌తో చాలా కళకళలాడిపోతూ ఉనింది. సో, నాతో పాటు మీరు కూడా డ్యూటీ ఫ్రీ షాపింగ్ చేసేద్దురు గానీ వచ్చేయండి.
లోపలికి వెళ్ళగానే నాకు ఈ షాపే కనిపించింది. ఈ షాప్‌లో గాడ్ ఐడల్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా చాలా థింగ్స్ ఉన్నాయి. ఎంట్రన్స్‌లో నాకు ఈ గాడ్ ఐడల్స్ కనిపించాయి. బ్రేస్ మెటీరియల్‌తో చేస్తారు కదా! అది. చాలా వెయిట్ ఉన్నాయి. సో, ఇక్కడి నుంచి పర్చేస్ చేసినవేమి మనకి వెయిట్ చెక్ చేయరు కాబట్టి మనం ఇక్కడి నుంచి పర్చేస్ చేసుకొని ఈజీగా క్యారీ చేయొచ్చు.
నేనైతే అక్కడి ఫ్లైట్‌లో కూడా.
అక్కడి నుంచి ఏమీ పర్చేస్ చేయలేదు. సో, ఇక్కడ వెళ్తూ ఉన్నంత సేపు పైన డిజిటల్ స్క్రీన్ ఎంత మంచిగా కనిపించిందో, చాలా కలర్‌ఫుల్‌గా కనిపించింది. చూడండి, చాలా సార్లే వచ్చాను.
ఎయిర్‌పోర్ట్‌కి మీరు కూడా.
బట్ ఇలా క్యాప్చర్ చేసి ఆ వీడియో నేనే చూసుకునేంతసేపు తెలియలేదు, ఇంత బ్యూటిఫుల్‌గా ఉంటుందా ఎయిర్‌పోర్ట్ అని.
అలా ఎయిర్‌పోర్ట్ ఎక్స్‌ప్లోర్ చేస్తూ
చూస్తూ ఉన్నంతసేపు అస్సలు టైం తెలియలేదు. దాంతో పాటు నా మైండ్‌లో చాలా రన్ అవుతూ ఉన్నాయి.
ఫస్ట్ టైం
నేను ఒక్కదాన్నే ట్రావెల్ చేస్తున్నాను. ఇంతకుముందు ఎప్పుడూ ఇలా ట్రావెల్ చేయలేదు. యాక్చువల్లీ ఇప్పుడు కూడా నా హస్బెండ్ వచ్చి నన్ను తీసుకెళ్తా అన్నాడు. నేనే వద్దు అని చెప్పాను. వాళ్ళకి 4 డేస్ క్రిస్మస్ హాలిడేస్ ఉన్నప్పటికీ రావడానికి వెళ్ళడానికే సరిపోతుంది కదా, అక్కడే ఉంటే నన్ను హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు అనిపించింది. యాక్చువల్లీ నా మైండ్‌లో చాలా రన్ అవుతూ ఉన్నాయి ఆ టైంలో అని చెప్పాను కదా. సడన్‌గా అనిపించింది, ఇన్ని రోజులు ఒక లెక్క, ఇక పైన ఒక లెక్క అని. ఇన్ని రోజులు మమ్మీ డాడీ దగ్గర హ్యాపీగా ఉండిపోయాము. ఎందుకంటే మమ్మీ డాడీ మన రెస్పాన్సిబిలిటీ మొత్తం తీసుకునేవాళ్ళు. ఇకపైన మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన థింగ్స్ చాలా ఉన్నాయి అని అనిపించింది.
యెస్.
నన్ను చాలా కేర్ఫుల్గా చూసుకునే లక్ష్మణ్ నాకున్నప్పటికీ తనకు కూడా ఇది కొత్త చాప్టర్ కాబట్టి we have to take care of each other, we have to responsible for each other అని అనిపించింది. Last 5 years work from home చేస్తూ ఇంట్లోనే ఉండిపోయాను అని చెప్పా కదా, అందుకే ఏమో మా పేరెంట్స్ నాకు ఒక్కటే స్ట్రాంగ్గా చెప్పారు, you may be a princess to your parents and a queen to your husband, అదంతా ఇంట్లోనే, but not for the society. Society will judge you by your actions అని చెప్పారు. అది నిజమే కదా అనిపించింది. ఇదంతా మనకు తెలీదు అని కాదు, రైట్ టైంలో రైట్ థింగ్స్ చెప్పేవాళ్ళు కూడా మనకు ఉండాలి. సో నాకు ఆ మాటలు చాలా బాగా నచ్చాయి, నిజమే అనిపించింది. End of the day we're defined by our own choices and actions కదా. మనం ఏ పని చేస్తున్నాము అనే దాన్ని బట్టే మనల్ని ట్రీట్ చేస్తుంది సొసైటీ అని అనిపించింది. మన ఇంట్లో వాళ్ళు మనల్ని ప్రేమించే వాళ్ళు మనం ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేస్తారు.
చింది.
బట్ సొసైటీ అండ్ పబ్లిక్ అలా ఉండదు కదా. We have to be cautious. Yeah, ఇక్కడైతే ఒక షాప్కి వచ్చాను. I was feeling bit hungry, ఏదైనా స్నాక్స్ కొనుక్కుందామని ఆ షాప్లోకి వచ్చాను. యా, వెళ్ళగానే అక్కడ చాలా చాక్లెట్స్ కనిపించాయి. బట్ ఎర్లీ మార్నింగ్ చాక్లెట్స్ ఏం తింటాం, సో ఏదైనా మంచి చిప్స్ లాంటివి ఏదైనా దొరికితే బాగుండు అని I was search.
చింగ్.
ఫైనల్గా నేను ఒక స్నాక్స్ తీసుకున్నాను, సమ్ స్పినాచ్ టమాటో ఫ్లేవర్తో చిప్స్ లాంటివి. సో ఈ ట్యాంగీ ఫ్లేవర్ నాకు కొంచెం బాగా నచ్చుతుంది, అందుకని నేను ఇది తీసుకున్నాను.
సో, అది తీసుకున్న
వెంటనే అదే స్టోర్లో అలా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటే సమ్ కార్నర్లో బుక్స్ కనిపించాయి. ఏం బుక్స్ ఉన్నాయా అని చూద్దామని వెళ్తున్నా. చాలా బుక్స్ ఉన్నాయి, చాలా మంచి కలెక్షన్ ఉంది అనిపించింది.
చాలా అంతే.
నాలాగా అలోన్గా ట్రావెల్ చేస్తున్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది, బుక్స్ చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు.
సో ఇలా బుక్స్ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటే నా కళ్ళు ఒక్క బుక్ దగ్గర ఆగాయి. ఆ బుక్ తీసుకొని అలా ఓపెన్ చేశాను. కోయిన్సిడెంట్లీ ఆ బుక్ ఓపెన్ చేయగానే నా కంటికి వెడ్డింగ్ అనే హెడ్డింగ్ కనిపించింది. నేనైతే ఏం బుక్స్ తీసుకోలేదు, జస్ట్ ఎక్స్ప్లోర్ చేశాను. ఆ పర్టికులర్ బుక్ నేమ్ వచ్చి లాస్ట్ క్వీన్ చిత్రా బెనర్జీ దివాకరుని అని ఉంది. మీలో ఎవరైనా ఆ బుక్ కంప్లీట్ చేసుంటే కమెంట్ చేయండి. నేనైతే ట్రావెలింగ్లో బాగా నిద్రపోతాను, అస్సలు బుక్స్ ఏమీ చదవను అనమాట. మేబీ ఇంట్లో ఎప్పుడైనా నైట్ టైమ్స్లో బుక్స్ చదువుతూ ఉంటాను అంతే. సో అలా వెళ్తూ ఉన్నాను. మళ్ళీ నాకు ఆ ఐడల్స్ కనిపించాయి, ఆ గాడ్ ఐడల్స్. మళ్ళీ దగ్గరకు వచ్చి చూస్తున్నాను అనమాట. ఏంటో నాకు అన్నీ అవే కనిపిస్తున్నాయి.
కాస్ట్
కాస్ట్ అయితే టూ హై అనిపించింది ఎయిర్పోర్ట్లో కంపారిటివ్లీ మనం బయట కాస్ట్తో చెక్ చేస్తే. నేను ఇక్కడ చూపిస్తున్నది వచ్చి పంచముఖ ఆంజనేయ స్వామి. ఈజీగా హాఫ్ కేజీ పైనే ఉంటుంది, అంత వెయిట్ ఉంది ఆ చిన్న ఐడల్.
సో
అక్కడి నుంచి వచ్చి ఈ స్నికర్స్ చాక్లెట్ తీసేసుకొని ఇక బిల్ పే చేస్తూ ఉన్నానన్నమాట.
సో
బిల్ కౌంటర్లో నాకు అనిపించింది నా వ్యాలెట్లో ఇండియన్ కరెన్సీ కూడా ఉంది అని. సో ఆ కరెన్సీతోనే నేను వాటిని పర్చేస్ చేసుకొని స్టార్ట్ అయిపోయాను.
సో
టైం 4-5 అలా అయిపోతుంది. వెంటనే బోర్డింగ్ గేట్ ఎక్కడుందో చెక్ చేసుకొని అక్కడ నియర్ బై స్టే చేద్దాము అని అనిపించింది. సో అక్కడ బిల్ పే చేసేసి వెంటనే స్టార్ట్ అయిపోయాను. ఇక్కడ గేట్ నెంబర్ చెక్ చేసుకున్నాను. నేను వెళ్ళాల్సిన బోర్డింగ్ గేట్ నెంబర్ C3 అనమాట. ఇక్కడ చెక్ చేసేసుకొని వెంటనే I started towards gate number C3.
3
ఎయిర్పోర్ట్లో అప్పటి వరకు చాలా మంది ఉన్నట్లు అనిపించింది. సడన్గా ఎయిర్పోర్ట్ మొత్తం ఖాళీ అయిపోయినట్లు అనిపించింది.
ఏది
ఏమైనా బెంగళూరు ఎయిర్పోర్ట్ చాలా బాగుంటుంది అనిపించింది. మీలో ఎంతమందికి బెంగళూరు ఎయిర్పోర్ట్ ఇష్టమో కమెంట్ చేయండి.
చాలా
మంది ట్రావెల్ చేస్తూ ఉంటారు కదా ఇంటర్నేషనల్ అలాగా. చాలా మందికి బెంగళూరు ఎయిర్పోర్ట్ లే ఓవర్ కూడా ఉంటుంది. కిడ్స్తో ట్రావెల్ చేస్తూ ఉంటారు. వాళ్ళ కోసం అక్కడ మంచి ప్లే ఏరియాస్ కూడా ఉన్నాయన్నమాట. సో that కిడ్స్ని మంచిగా ఎంగేజ్ చేయొచ్చు క్రాంకీ అవ్వకుండా అని. సో ఆ ఏరియా అంతా ఎక్స్ప్లోర్ చేస్తూ వెళ్తూ ఉన్నానన్నమాట.
ఇదే అన్నమాట కిడ్స్ ప్లే ఏరియా. చాలా మంచిగా అనిపించింది ఈ ప్లేస్ని చూసిన తర్వాత. దాంతోపాటు ఇన్సైడ్ ఆఫ్ the airport ఆ ఆర్కిటెక్చర్ మొత్తం చాలా ఇంట్రెస్టింగ్గా, ఐ క్యాచీగా అనిపిస్తుంది.
ప్లాంట్స్, ట్రీస్ వాటితో పాటు సమ్ యూనిక్ డిజైన్స్ అరౌండ్ కనిపించాయి నాకైతే.
<laughs> So I'm trying to capture everything around me. ఇక్కడ చూస్తున్నట్లయితే టాప్ రూఫ్లో ఒక డిజిటల్ స్క్రీన్ కనిపిస్తుంది మీకు. ఆ డిజైన్స్ చూస్తూ ఆ లైట్స్ అలా వస్తూ ఉంటే నాకు సడన్గా వేరే లోకంలో ఉన్న ఫీలింగ్ వచ్చింది ఆ డిజిటల్ స్క్రీన్ వల్ల. ఫైనలీ ఈ డిపార్చర్ లాంజ్కి రీచ్ అయిపోయాను. చాలామంది ఫ్లైట్ ఎక్కే ముందు వాళ్ళకి టైం ఉంటే ఎక్కడ రెస్ట్ తీసుకోవడం అలాంటివి చేస్తూ ఉంటారనమాట. ఇది ప్రీ బోర్డింగ్ ఏరియా అన్నట్టు. వెయిటింగ్ ఏరియా అంటున్నారు, ఎవరూ లేరే అనుకుంటున్నారా? చాలా పీపుల్ ఉన్నారు. వాళ్ళందరినీ క్యాప్చర్ చేయకూడదు కాబట్టి వాళ్ళందరూ వెళ్ళిపోయాక మీకోసం నేను ఇక్కడ క్యాప్చర్ చేస్తున్నాను. అండ్ నేను కూడా అక్కడే కూర్చొని ఇందాక పర్చేస్ చేసిన స్నాక్స్ని టేస్ట్ చేస్తూ ఉన్నానన్నమాట. అప్పటికే 4:16 అవుతుంది time. So before getting on to the plane ఒకసారి లక్ష్మణ్కి ఫోన్ చేద్దామని కాల్ చేస్తున్నాను. తనకు కాల్ చేసిన వెంటనే తను నన్ను ఇంకా భయపెట్టారు, అరే ఇంకా బయటే ఉన్నావా, నువ్వు లోపలికి వెళ్ళిపోవాలి అని. సో వెంటనే అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాను. లోపలికి వెళ్ళగానే నా ఎగ్జైట్మెంట్ చూసి ఒక స్టాఫ్ మెంబర్ ఫస్ట్ టైం వెళ్తున్నారా లండన్కి అని అడుగుతుంది అనమాట.
అవును అని చెప్పాను. తన నేమ్ నా బోర్డింగ్ పాస్ పైన రాసి తనకి ఫీడ్‌బ్యాక్ ఇవ్వమని అడుగుతుంది. ఓకే అని చెప్తే అందరూ అలానే చెప్తారు. బట్ ఎవరు ఫీడ్‌బ్యాక్ ఇవ్వరు అంటుందనమాట. మనకి ఒక్క నిమిషమే పడుతుంది ఫీడ్‌బ్యాక్ ఇవ్వడానికి. కానీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనిపించింది. నేను డెఫినెట్‌గా ఇస్తాను అని చెప్పాను. ఇచ్చాను కూడా తర్వాత. యాహ్! ఫైనల్లీ బోర్డింగ్ అయితే కంప్లీట్ చేసేసుకొని ప్లేన్‌లోకి ఎంటర్ అయిపోయాను.
సో
నేనైతే విండో సీట్ ప్రిఫర్ చేశాను. ఎందుకంటే Solo గా వెళ్తున్నాను, అట్‌లీస్ట్ వ్యూ అయినా ఎంజాయ్ చేయొచ్చు అని. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా, ట్రావెలింగ్ ఆర్ జర్నీ ఏదున్నా నేను వెంటనే నిద్రపోతాను అని. అలా నిద్రపోయి లేచేసరికి ఆఫ్టర్‌నూన్ 1:45 అలా అయ్యిందనమాట టైమ్. మీరు ఇక్కడ నా స్లీపీ ఫేస్‌ని చూడొచ్చు. నేను బ్రేక్‌ఫాస్ట్ కూడా క్యాన్సిల్ చేసుకొని మరీ నిద్రపోయాను. ఎందుకంటే నేను ఆల్రెడీ స్నాక్స్ తిన్నాను కదా. అరౌండ్ 6 ఓ క్లాక్కే వాళ్ళు బ్రేక్‌ఫాస్ట్ ఇస్తారు ఫ్లైట్‌లో. నేను నాకు వద్దు అని చెప్పాను అనమాట. బ్రేక్‌ఫాస్ట్ స్కిప్ చేసా కాబట్టి ఆఫ్టర్‌నూన్ త్వరగా ఆకలి అనిపించింది. అందుకే నిద్ర లేచానేమో అనిపించింది.
I was
Literally waiting for the lunch and నేనైతే వెజ్జే ప్రిఫర్ చేశాను. అరౌండ్ 2 ఓ క్లాక్కి వాళ్ళు లంచ్ ఆఫర్ చేశారు ఫ్లైట్లో. నేను నాన్ వెజ్ ఎక్కువ ప్రిఫర్ చేయను బయట, ఎస్పెషలీ ఫ్లైట్లో. ఆఫ్టర్‌నూన్ 2 అవుతుందని చెప్పాను కదా, అప్పటి నుంచి ఇంకా 5 అవర్స్ జర్నీ ఉంది టు ల్యాండ్ ఇన్ లండన్.
ముందు
రోజు నైట్ అస్సలు నిద్రపోలేదు, ట్రావెలింగ్లో ఉన్నా కాబట్టి ఫ్రమ్ చిత్తూరు టు బెంగళూరు. ఇంకా ఫ్లైట్ ఎక్కగానే స్లీప్ వేసాను, బాగా నిద్రపోయాను. ఫైనల్లీ నేను వెయిట్ చేస్తూ ఉన్న లంచ్ అయితే వచ్చేసింది. ఏమేమి ఇచ్చారో చూసేద్దాం రండి. Some oats, yogurt and some fruits ఇచ్చారు. అలాగే బటర్ అండ్ క్రోషెంట్ కూడా ఇచ్చారు. ఇంకో బాక్స్లో ఏముందో తెలుసా? ఉప్మా అండ్ కేసరి బాత్ ఉండే.
దాంతో
పాటుగా మనకు ఒక set of spoons and tissue కూడా ఇచ్చారు. లంచ్ ఎలా ఉంటుందో అనుకున్నాను, బట్ టేస్ట్ చాలా బాగుంది. I enjoyed the lunch.
ఆఫ్టర్ ఫినిషింగ్ the lunch నేను ఒక ఆరెంజ్ జ్యూస్ కూడా తాగాను. టేస్ట్ ఓకే ఓకేగా అనిపించింది ఆరెంజ్ జ్యూస్ అయితే. లంచ్ చేసిన తర్వాత కూడా నిద్రపోవడానికి ట్రై చేశాను. బట్ నాకు నిద్ర రాలేదు. ఫస్ట్ ఫ్యూ అవర్స్ చాలా ఫాస్ట్‌గా గడిచిపోయాయి. లాస్ట్ అవర్స్ వచ్చేసరికి ఇంకెప్పుడు వెళ్తాం, ఇంకెప్పుడు వెళ్తాం అనే ఎగ్జైట్మెంట్ ఉండే నాకు. మధ్య మధ్యలో నేను టైం చెక్ చేస్తూనే ఉన్నాను, ఇంకెన్ని అవర్స్‌కి రీచ్ అవుతుంది అని. ఇంకా 1 అవర్ 45 మినిట్స్ ఉంది. ఆలోపు మనం ఏదైనా మూవీ చూద్దామని అలా మూవీస్ సెర్చ్ చేస్తూ ఉన్నాను. అలాగే అక్కడ some TV shows, music, games అలా ఉంటాయన్నమాట. చాలా ట్రై చేశాను టైం పాస్ చేద్దామని, అస్సలు టైం అవ్వట్లేదు. ఇవేం అయ్యే పనుల్లా లేవే అనిపించింది. సడన్గా విండోలో నుంచి మంచి లైటింగ్ వచ్చిందనమాట. అంతసేపు చాలా డార్క్గా చీకటిగా ఉండే, సడన్గా వెలుతురు కనిపించింది విండోలో నుంచి. సో ఆ నైట్ అండ్ డే ఉంటుంది కదా, ఆ ట్రాన్స్ఫర్మేషన్, సడన్గా వెలుతురు వచ్చింది. సో అలా విండో నుంచి వ్యూస్ ఎంజాయ్ చేస్తూ మధ్య మధ్యలో టైం చెక్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా హాఫ్ అన్ అవర్ ఉందా అనంగా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాను. ఇంకో హాఫ్ అన్ అవర్లో రీచ్ అయిపోతా నేను అనిపించింది. చాలా డిఫరెంట్ ఫీలింగ్ అనమాట. కొంచెం ఎగ్జైటెడ్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది, కొంచెం ఈగర్గా ఉంది. అండ్ గుడ్ థింగ్ ఏంటి అంటే ఫ్లైట్ ఎక్స్పెక్ట్ చేసిన టైం కంటే 40 మినిట్స్ ఎర్లీగా ల్యాండ్ అయిపోయింది. Finally I reach to the Heathrow airport in UK. So first మనం ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకొని తర్వాత బ్యాగేజ్ కలెక్ట్ చేసుకోవాలి అని చెప్పారు. సో ఇమిగ్రేషన్కి మినిమం 2 అవర్స్ పడుతుంది అని చెప్పారనమాట. చాలా క్యూ ఉంటుంది, సో క్విక్గా వెళ్ళాలి అని చెప్పారు.
I
was in a hurry, త్వరగా ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసుకోవాలి అని. అక్కడికి వెళ్ళి చూస్తే అస్సలు క్యూ లేదు, చాలా ఖాళీగా ఉంది. మేబీ క్రిస్మస్ టైం కదా, అందుకేమో అనిపించింది. సో క్విక్గా ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసేసుకొని బ్యాగేజ్ కూడా కలెక్ట్ చేసేసుకున్నాను. సో చెప్పా కదా ఫ్లైట్ 40 మినిట్స్ ఎర్లీగా వచ్చేసింది అని. దాంతోపాటు ఇమిగ్రేషన్ ప్రాసెస్ కూడా త్వరగా అయిపోయింది. నేను అక్కడ వైఫై కనెక్ట్ చేసుకొని నా హస్బెండ్కి కాంటాక్ట్ చేశాను. నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎవరెవరు వస్తున్నారు ఆ డీటెయిల్స్ మొత్తం ఇన్ డీటెయిల్గా నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. I know ఈ వ్లాగ్ కొంచెం లెంతీ అయిపోయింది.